ప్రధాన నగరాలను ప్లాస్టిక్ రహితంగా మార్చేందుకు కూటమి ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేసిందని MLA DaggupatiPrasad అన్నారు. ఈ మేరకు సూర్యనగర్లో నిర్వహించిన స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నగర పరిశుభ్రతలో ప్రజలు సహకరిస్తేనే సాధ్యమవుతుందన్నారు. తడి పొడి చెత్త వేరువేరుగా మున్సిపల్ వాహనాలకు అందించాలని సూచించారు. అనంతరం డివైడర్ల మధ్యలో 500 మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి మా జిల్లా పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర యాదవ్ గారు, అలాగే స్వచ్ఛాంధ్ర డైరెక్టర్ కొత్తగా నియమించినటువంటి సోదరుడు భవానీ రవికుమార్ గారు, అలాగే తెలుగుదేశం కుటుంబ సభ్యులు, మా డైరెక్టర్లు అంతా పాల్గొనడం జరిగింది. ప్రతి శనివారం అనంతపురం నగర ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈరోజు దాదాపు 500 చెట్లు ఇక్కడ ఈరోజు నాటడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా డివైడర్ని కానీ ఒక క్లీనింగ్ యూనిట్గా తీసుకొని ఈరోజు చెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి మూడో శనివారం ఎక్కడో ఒక డివిజన్లో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఆ డివిజన్ ప్రజలకు అవగాహన కల్పించే విధంగా, అంటే ఈ చెత్త అంతా బయట వేయకోకుండా, ఎక్కడంటే అక్కడ వేయకోకుండా, కేవలం గార్బేజ్లో వచ్చే విధంగా తడి చెత్త పొడి చెత్త వేరు చేసి చేసే విధంగా, అలాగే ప్లాస్టిక్ నిర్మూలించే విధంగా ఈ టార్గెట్ పెట్టుకొని చేయడం జరుగుతుంది. నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ అనే కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి మా జిల్లా పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వర.